హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్వాతంత్రం అనంతరం విద్యా విధానానికి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోతో మీకు కమిషన్లపై ఒక క్లారిటీ వస్తుంది అని అనుకుంటున్నాను. ఒకటి, విశ్వవిద్యాలయాల కమిషన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. స్వాతంత్రం అనంతరం మన దేశంలో మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కేంద్ర విద్యా సలహా బోర్డు, సిఏబిఈ, సేబ్ అంటారు, వారు సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారు. నేను ఓన్లీ ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. అవి అవి మాత్రమే మీకు బిట్స్ రూపంలో రాశాను. మిగతావి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. స్వాతంత్రం అనంతరం మన దేశంలో మొట్టమొదటిసారిగా విశ్వవిద్యాలయ విద్యను మెరుగుపరచడానికి మరియు ఉన్నత ప్రమాణాలను పెంపొందించడానికి గాను తగిన సూచనలు, సలహాలు ఇవ్వమని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో కేంద్ర విద్యా సలహా బోర్డు వారు సర్వేపల్లి రాధాకృష్ణన్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారు. విశ్వవిద్యాలయ ఉపాధ్యాయులను మూడు రకాలుగా వర్గీకరించాలని సిఫార్సు చేశారు. దానిలో ఒకటి ప్రొఫెసర్, రెండు రీడర్, మూడు లెక్చరర్. మరికొన్ని సిఫార్సులు చూసినట్లయితే మాతృభాషలోనే బోధన చేయాలి, వ్యవసాయ విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలి, గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలి, పరిశోధన చేసేవారికి ఆర్థిక సహాయం అందించాలి, విశ్వవిద్యాలయాలు మేధో కేంద్రాలుగా అంటే నాలెడ్జ్ సెంటర్స్గా అభివృద్ధి చేయాలి, ప్రతిభ ఆధారంగా ప్రమోషన్ సౌకర్యాలు ఉండాలి, విశ్వవిద్యాలయాల అధ్యాపకుల పని గంటలను, పని దినాలను, వేతన స్కేళ్లను, అది ఆర్థిక వనరుల కోసం యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ యూజీసీను ఏర్పాటు చేయాలి. మన విద్యా యంత్రాంగంలో సెకండరీ విద్య మిక్కిలి బలహీనంగా ఉన్నది. కావున దీనిని వెంటనే సంస్కరించాలి. లేనట్లయితే విశ్వవిద్యాలయ విద్యను బలోపేతం చేయలేమని రాధాకృష్ణన్ సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ సూచించింది. పరీక్ష విధానం మారాలి మరియు వ్యాసరూప పరీక్షలను ఆబ్జెక్టివ్ పరీక్షలతో సమన్వయం చేయాలి అని కూడా సిఫార్సు చేసింది. విశ్వవిద్యాలయ విద్యను ఉమ్మడి జాబితాలో ఉంచాలి మరియు మాధ్యమిక విద్యలో ప్రమాణాలను పెంచాలని, మహిళా కళాశాలలను ఏర్పాటు చేయాలని, మొదటి డిగ్రీ కోర్సు కాల పరిమితిని రెండు సంవత్సరాల వరకు పెంచాలని సర్వేపల్లి రాధాకృష్ణన్ కమిటీ సూచించింది. సేబ్ కమిటీ సేబ్ కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మే నెలలో సమావేశమై సిఫార్సులు చేసింది. సేబ్ అనగా Central Advisory Board of Education. SABE అంటే Central Advisory Board of Education.
అందరికీ కనీస జూనియర్ బేసిక్ విద్యను అందించాలి. దీని యొక్క సిఫార్సులు, సేబ్ యొక్క సిఫార్సులు మనం చూసినట్లయితే అందరికీ కనీసం జూనియర్ బేసిక్ విద్యను అందించాలి. రాబోయే పది సంవత్సరాలలో అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆరు నుంచి పదకొండు సంవత్సరాల వయోపరిమితిలోని బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. తర్వాత ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఈస్టు నలభైగా ఉండాలని, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని పాఠశాలలు అవసరమైతే రెండు షిఫ్టులుగా ఉపయోగించాలని సేబ్ కమిటీ సిఫార్సులు చేసింది. కమిటీ సమావేశమైంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది మే నెలలో. బీజీ కేర్ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఒకటి. ప్రాథమిక విద్య నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వాలు స్థానిక ప్రభుత్వాల మధ్య ఉండవలసిన సంబంధాలపై సూచన చేయమని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో బీజీ కేర్ కమిటీని ఏర్పాటు చేశారు. బీజీ కేర్ కమిటీలోని సిఫార్సులు చూస్తే స్థానిక సంస్థలకు పాఠశాలల నిర్వహణ బాధ్యతలు అప్పగించాలి, పాఠశాలల తనిఖీకి తగిన ఏర్పాట్లు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలు పాఠశాలల నిర్వహణకై స్థానిక సంస్థలకు ఆర్థిక సహాయం చేయాలి, పాఠ్యపుస్తకాల తయారీలో అధికారులు అనధికారుల సేవలను ఉపయోగించాలి, జిల్లా విద్యా బోర్డులను ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా బీజీ కేర్ కమిటీ యొక్క సిఫార్సులు. సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు. సేబ్ కమిటీ ఏర్పాటు చేసిన రెండవ కమిటీ, సేబ్ ఏర్పాటు చేసిన రెండవ కమిటీ సెకండరీ విద్యా కమిషన్. సెకండరీ విద్యా కమిషన్ను మాధ్యమిక విద్యా కమిషన్ లేదా లక్ష్మణస్వామి మొదలియార్ కమిషన్ అని కూడా పిలుస్తారు. సేబ్ అంటే సెంట్రల్, ఇంతకుముందు చెప్పుకున్నట్టు Central Advisory Board of Education, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, Central Advisory Board of Education అంటాము. పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో సెకండరీ విద్యలో మార్పులను తీసుకుని రావడానికి ఆనాటి మద్రాసు యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ లక్ష్మణస్వామి మొదలియార్ అధ్యక్షతన ఈ కమిటీని నియమించారు. సెకండరీ విద్యకు పరిమితి అయిన సిఫార్సులు ప్రాథమిక ఎలిమెంటరీ విద్యకు కూడా కారణమైంది. సెకండరీ విద్యా కమిషన్ యొక్క విద్యా స్వరూపం ఐదు ప్లస్ మూడు ప్లస్ నాలుగు ప్లస్ మూడు. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యతో అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని సెకండరీ విద్యా కమిషన్ యొక్క అభిప్రాయం. బోధనలో క్రియా పద్ధతి, ప్రాజెక్టు పద్ధతిని ప్రవేశపెట్టాలి. పాఠశాలలు స్వయం పోషక పబ్లిక్ పాఠశాలలుగా రాణించాలి. నాణ్యమైన పాఠ్య పుస్తకాలను ప్రచురించడానికి టెక్స్ట్ బుక్ కమిటీలను నియమించాలి. ఇవన్నీ కూడా సిఫార్సులు, సెకండరీ విద్యా కమిషన్ యొక్క సిఫార్సులు. ఇవి కాక మరికొన్ని చూద్దాము.
పుస్తక జ్ఞానం కంటే వృత్తి విద్యలో విద్యార్థుల నైపుణ్యతను పెంపొందించాలి. అధిక సంఖ్యలో ఉపాధ్యాయులను నియమించి పాఠశాలల నిర్వహణకు అవసరమైన విధులను సమకూర్చాలి. పరీక్షా విధానాన్ని కూడా సంస్కరించి విద్యార్థి సర్వతోముఖ వికాసాన్ని పరీక్షించే ఏర్పాటు చేయాలి. శీల నిర్మాణాన్ని పెంపొందించే పాఠ్యాంశాలను ఎంపిక చేసి బోధించాలి. తర్వాత విద్యా క్షేత్రంలో అనుసరించే విద్యా ప్రణాళికలో భాషలు, గణితం, సాంఘిక శాస్త్రాలు, సామాన్య శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలు, కళలు, సంగీతం, చేతి పనులు, వ్యాయామ విద్య మొదలైన బోధనాంశాలను ఏర్పాటు చేయాలి. బోధన అనేది శాస్త్రీయ పద్ధతిలో జరగాలి. విద్యార్థుల్లో క్రమశిక్షణ పెంపొందించుటకు క్రీడలు, స్కౌటింగ్, ఎన్సిసి మొదలైన సహపాఠ్య కార్యక్రమాలను కూడా నిర్వహించాలి. ఇవన్నీ కూడా సెకండరీ విద్యా కమిషన్ యొక్క సిఫార్సులు. స్త్రీ విద్యపై జాతీయ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఏడు. ప్రణాళిక సంఘం యొక్క విద్యా ఉపసంఘం జూలై పంతొమ్మిది వందల యాభై ఏడు, విద్యాశాఖ మాత్యుల సమావేశ తీర్మానం పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ ఆధారంగా శ్రీమతి దుర్గాబాయి దేశముఖ్ అధ్యక్షతన జాతీయ కమిటీ స్త్రీ విద్యకై నియమించబడింది. శ్రీమతి దుర్గాబాయి దేశముఖ్ అధ్యక్షతన స్త్రీ విద్యకై నియమించబడిన కమిటీ స్త్రీ విద్యపై జాతీయ కమిటీ పంతొమ్మిది వందల యాభై ఐదు యాభై ఏడు. దీనిలో సిఫార్సులు: స్త్రీ పురుషుల మధ్య ఉన్న అంతరాలను తొలగించాలి. బాలికల స్త్రీల విద్యకై ఒక జాతీయ మండలిని రూపొందించాలి. బాలికల స్త్రీల విద్య కోసం సమగ్ర అభివృద్ధి ప్రణాళికలను ప్రతి రాష్ట్రం రూపొందించాలి. అల్పాదాయ బాలికలందరికీ ప్రాథమిక విద్య కోసం నగదు రూపంలో కానీ లేదా ఇతర రూపంలో కానీ సహాయం చేయాలి. ప్రాథమిక దశలో బాలబాలికలందరికీ ఒకే రకమైన పాఠ్యాంశాలు ఉండాలి. దేశంలో వృధా సమస్యపై శాస్త్రీయ అధ్యయనం జరపాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా స్త్రీ విద్యపై జాతీయ కమిటీ సిఫార్సులు. కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఆరు. స్వాతంత్ర అనంతరం రాజ్యాంగంలో పొందుపరచిన విలువలకు అనుగుణంగా సంపూర్ణ విద్యా విధానం కోసం సమగ్రమైన నివేదికను సమర్పించమని ఆనాటి యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ చైర్మన్ అయిన డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన జాతీయ విద్యా కమిషన్ను జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై నాలుగున కేంద్ర ప్రభుత్వం నియమించింది. కొఠారి కమిషన్ల మొత్తం సభ్యుల సంఖ్య పదకొండు. వీరితో పాటు U S A, U K, U S S R, France, Japan దేశాలకు సంబంధించిన విద్యావేత్తలు కూడా దీనిలో సభ్యులుగా ఉంటారు. కొఠారి కమిషన్ పంతొమ్మిది వందల అరవై నాలుగు అక్టోబర్ రెండు నుండి పనిచేయడం ప్రారంభించి ఇరవై ఒక్క నెలల పాటు పనిచేసి నివేదికను రూపొందించింది.
కొఠారి కమిషన్ తన నివేదికను పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై తొమ్మిదిన విద్యా జాతీయ అభివృద్ధి లేదా వికాసం అనే పేరుతో ఆనాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అయిన ఎంసి చాగ్లాకు తన నివేదికను సమర్పించారు. కొఠారి కమిషన్ నివేదికలో విద్య అనేది మార్పుకు సాధనం అని, ఇది దేశ ప్రజల జీవన అవసరాలకు, ఆశయాలకు సంబంధించి ఉండాలని ఆ నివేదికలో ప్రస్తావించారు. కొఠారి కమిషన్ నివేదిక భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. ఈ బిట్ చాలాసార్లు అడిగారు ఫ్రెండ్స్. కొఠారి కమిషన్ నివేదిక భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది అనే వాక్యంతో ప్రారంభమవుతుంది. కొఠారి కమిషన్లో మూడు భాగాలు మరియు పంతొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. మొదటి భాగము ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు ఉంటాయి. అందులో విద్యా పునర్నిర్మాణ ప్రక్రియ, సాధారణ అంశాల గురించి వివరించడం ఉంటుంది. రెండో భాగంలో ఏడు నుంచి పదిహేడు అధ్యాయాలు ఉంటాయి. దానిలో ప్రాథమిక విద్య, సెకండరీ విద్య, బోధనా ప్రక్రియ, పాఠ్యపుస్తకాలు, ఉపాధ్యాయులు, భౌతిక సౌకర్యాలు, మూల్యాంకనం ఇలా మొదలైన అంశాల గురించి వివరణ ఉంటుంది. మూడవ భాగం ఇందులో పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు అధ్యాయాలు, పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయాలు ఉంటాయి. విద్యా ప్రణాళిక, పరిపాలన, అధ్యాయాలు, నిర్వహణ మొదలైన అంశాలన్నీ కూడా ఈ మూడవ భాగంలో వివరంగా ఉంటుంది. కొఠారి కమిషన్ విద్యా స్వరూపము పది ప్లస్ రెండు ప్లస్ మూడు. కొఠారి కమిషన్ సూచన మేరకు త్రిభాషా సూత్రాన్ని ప్రవేశపెట్టారు. కొఠారి కమిషన్ సూచన మేరకు మన దేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో జాతీయ విద్యా విధానాన్ని కూడా రూపొందించారు. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. కొఠారి కమిషన్ సూచనల మేరకు రూపొందించిన విద్యాభివృద్ధి ప్రణాళిక సత్ఫలితాలు ఇవ్వడం కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు, స్థానిక సంస్థలకు సూచనలు ఇవ్వాలని కోరింది. అందులో భాగంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో భారత ప్రభుత్వం వివిధ రాజకీయ పార్టీలకు చెందిన పార్లమెంటు సభ్యులతో నియమించిన కమిటీ సూచనలతో ఎన్ఈపి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఎన్ఈపి అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ, ఎన్ఈపి. జాతీయ విద్యా విధానంలో సిఫార్సులను చూస్తే మనము విద్య దీనిలో విద్యా విధాన స్వరూపం ఎలా ఉంటుంది అంటే పది ప్లస్ రెండు ప్లస్ మూడుగా ఉంటుంది. పది ప్లస్ రెండు ప్లస్ మూడు. పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి. పాఠశాల స్థాయిలో త్రిభాషా సూత్రం అంటే ఆంగ్లము, హిందీ, తెలుగు, ఇలా ఏ ప్రాంతం వాళ్ళకి ఆ ప్రాంతంలో మదర్ టంగ్ అన్నమాట. అలా త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలి. అంతర్జాతీయ భాషగా ఇంగ్లీష్ ఉండాలి, జాతీయ భాషగా హిందీ ఉండాలి, మూడవదిగా ప్రాంతీయ భాషను ప్రవేశపెట్టాలి అని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ సిఫార్సు చేసింది. పద్నాలుగు సంవత్సరాల్లో బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అమలు చేయాలి. వయోజన విద్య, అక్షరాస్యత కార్యక్రమాలను ప్రవేశపెట్టాలి. పాఠశాల స్థాయి నుంచి క్రీడలను ప్రారంభించాలి. నిరంతర మూల్యాంకనం చేసే పరీక్షా విధానం అమలు చేయడం జరగాలి. పని అనుభవం, జాతీయ సేవాభావం కల్పించే కార్యక్రమాలను నిర్వహించాలి. ఉపాధ్యాయులకు సంతృప్తికరమైన జీతాలు ఇవ్వాలి. విద్యా విషయకంగా వ్యక్తిగత సామర్థ్యం పెంచుకోవడానికి పార్ట్ టైం కోర్సులు, కరస్పాండెన్స్ కోర్సులను ప్రవేశపెట్టాలి. రాష్ట్రానికి ఒక వ్యవసాయ విద్య విశ్వవిద్యాలయాలను స్థాపించి వ్యవసాయ విద్యను ప్రోత్సహించాలి. ఉపాధ్యాయుల్ని సంతృప్తికరమైన జీతాలతో వాళ్ళని తృప్తిపరచాలని. తర్వాత ప్రాంతీయ, ఆర్థిక, సామాజిక, లింగ అసమానతలు లేకుండా విద్యను అభ్యసించడానికి సమాన అవకాశాలను కల్పించాలని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది దానిలో సిఫార్సులు చేసింది. ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూన్లో భారత ప్రభుత్వం గుజరాత్ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ అయిన ఈశ్వరీభాయ్ జె పటేల్ అధ్యక్షతన సెకండరీ స్థాయి విద్యా కోర్సులు, సిలబస్లు, పాఠ్యపుస్తకాలను సమీక్షించడానికి కమిటీని ఏర్పాటు చేశారు. అదే ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీ. ఈ కమిషన్ తన నివేదికను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో నివేదించింది. ఈశ్వరీబాయ్ పటేల్ కమిటీలోని కొన్ని సిఫార్సులను చూద్దాము. సోషల్లీ యూస్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్కు ప్రముఖ స్థానం కల్పించాలి, ఎస్యూపిడబ్ల్యూ అంటారు, దీనికి ప్రముఖ స్థానం కల్పించాలని. ఈ కమిటీ ఉపాధ్యాయులకు బోధనా గైడ్లు, బోధనోపకరణాలు అవసరమని సిఫార్సు చేసింది. ఎన్సీఈఆర్టీ గుర్తించిన దశల వారీ విషయాల వారీ లక్ష్యాలను సమీక్షించడం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి అమల్లో ఉన్న వివిధ స్కీమ్లను వివిధ విషయాల అధ్యయనానికి నిర్దేశించిన కాల పరిమితిని సమీక్షించడం. ఒకటి రెండు తరగతులలో భాషా పుస్తకాలు మాత్రమే ఉండాలి. మూడు ఐదు తరగతులకు భాష, గణితం, పరిసరాల విజ్ఞానం ఉండాలి. ఇంటి పని ఐదో తరగతి వరకు, హోంవర్క్ ఐదో తరగతి వరకు ఇవ్వవలసిన అవసరం లేదు అని పాఠశాలలోనే స్వయం అధ్యయనానికి ఎక్కువగా అవకాశం కల్పించాలని సూచించింది. సృజనాత్మక ప్రక్రియలకు ప్రయోగాలను, పరిశోధనలను చేపట్టడానికి పాఠశాలకు కావలసిన వసతులను కల్పించాల్సిన అవసరాన్ని ఈ కమిటీ నొక్కి మరీ చెప్పింది. పాఠ్యపుస్తకాల తయారీలో, బోధనోపకరణాల తయారీలో ఎన్సీఈఆర్టీ దృష్టిని కేంద్రీకరించాల్సిందిగాను బోధనా పద్ధతులు లేదా బోధనా సామాగ్రి ముద్రణ రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా బోర్డులు, ఇతర విద్యా ఏజెన్సీలు చేపట్టవచ్చని పేర్కొంది. ఆంగ్ల భాషను ఎనిమిదవ తరగతి నుంచి ప్రవేశపెట్టాలని సిఫార్సు చేసింది.
డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మద్రాసు విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ అయిన డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య గారి అధ్యక్షతన ఇంటర్మీడియట్ స్థాయిలో వృత్తి విద్యా కోర్సులను ప్రవేశపెట్టడానికి ఏర్పాటు చేసిన కమిటీయే మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. Malcolm Adiseshiah committee plus two కరికులంను review చేసి తన నివేదికను Learning to Do Towards a Learning and Working Society అనే శీర్షికతో నివేదికను సమర్పించింది. సాధారణ విద్యతో పాటు వృత్తిపరమైన బోధన జరగాలని, వృత్తి విద్యను పూర్తి చేసిన వారికి అప్రెంటిస్ సౌకర్యం కల్పించాలని సిఫార్సు చేసింది మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. మరికొన్ని సిఫార్సులను చూద్దాము. గ్రామీణ పరిసరాలకు అనుగుణంగా వ్యవసాయం, వాణిజ్యం, ఆరోగ్యం, వైద్యం మొదలైన కోర్సులకు ప్రాధాన్యత ఇవ్వాలి. రాష్ట్ర స్థాయిలోనూ మరియు జాతీయ స్థాయిలోనూ వృత్తి విద్యా పరిషత్తులను నెలకొల్పాలని, సెమిస్టర్ పద్ధతిని కొనసాగించాలని, ఇంటర్మీడియట్ స్థాయిలో రెండు రకాల విద్యా ప్రణాళికలు ఉండాలని, ఒకటి సాధారణ విద్యా ప్రణాళిక, రెండవది వృత్తి విద్యా ప్రణాళిక, ఇలా ఉండాలని మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తన నివేదికను సమర్పించింది. జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అక్టోబర్ పద్దెనిమిదిన గుజరాత్ విద్యాపీఠంలో జరిగిన స్నాతకోత్సవ సభలో నాటి ప్రధాని శ్రీ మొరార్జీ దేశాయ్ విద్యారంగంలో సంస్కరణల ఆవశ్యకతను గురించి ప్రస్తావించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఐదున అప్పటి భారత ప్రధాని శ్రీ రాజీవ్ గాంధీ పాఠశాలలకు వెళ్లే వయస్సున్న పిల్లలు ఇరవై ఒకటవ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేటట్లు విద్యా వ్యవస్థ ఉండాలని సూచన చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నాటి హెచ్ఆర్డి మంత్రి పివి నరసింహారావు ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు రూపకల్పనలో కీలక పాత్ర వహించారు. పివి నరసింహారావు తన నివేదికలో తన నివేదికను విద్యారంగంలో సవాళ్లు ఒక విధాన దృక్పథం, Challenges in Education a Policy Perspectives అనే పేరుతో ముసాయిదాను రూపొందించాడు. ఈ బిట్ మళ్ళీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలాసార్లు అడగడం జరిగింది. పివి నరసింహారావు తన నివేదికను విద్యారంగంలో సవాళ్లు ఒక విధాన దృక్పథం, Challenges in Education a Policy Perspective అనే పేరుతో ముసాయిదాను రూపొందించాడు. పార్లమెంటు జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరును ఏప్రిల్ ఇరవై పంతొమ్మిది వందల ఎనభై ఆరున ఆమోదించింది. దీనిలో ముఖ్యాంశాలను మనం చూసినట్లయితే ఈ విద్యా స్వరూపము, జాతీయ విద్యా విధానం యొక్క విద్యా స్వరూపము పం పది ప్లస్ రెండు ప్లస్ మూడుగా ఉంటుంది. పది ప్లస్ రెండు ప్లస్ మూడుగా ఉంటుంది. బట్టి బట్టే చదువుకు స్వస్తి చెప్పే విధంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ అంటే కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఇవాల్యుయేషన్ జరగాలని, పరీక్ష విధానం పిల్లల్లో కుతూహలం పెంచాలి కానీ భయాన్ని కలిగించవద్దని చెప్పడం జరిగింది. ప్రస్తుత అవసరాలకు తగిన వృత్తి విద్యా కోర్సులను ప్రారంభిస్తూ వృత్తి విద్యను ప్రోత్సహించాలని, త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని, త్రిభాష ప్రాథమిక స్థాయిలో మాతృభాష, సెకండరీ స్థాయిలో అయితే త్రిభాషా సూత్రం. శిశు సంరక్షణకు, శిశు విద్యా సాధనకు శిశు సంరక్షణ కేంద్రాలను ప్రతిపాదించింది. జాతీయ విద్యా విధానంలో మరికొన్ని సిఫార్సులను చూద్దాము. విద్యా ప్రక్రియలో జీవితాంత విద్య నిరంతరంగా కొనసాగించే అవకాశాన్ని కల్పించాలని, విద్యా వ్యాప్తిలో రాజకీయ నాయకులు, విద్యావంతులు, సమాజం, తల్లిదండ్రుల పాత్రను గుర్తించాలని, విద్యపై చేసే ఖర్చు వర్తమానం భవిష్యత్తుపై పెట్టుబడి లాంటిదని, శారీరక దారుఢ్యత, విశాల దృక్పథం పెంపొందించే విధంగా ఆటపాటలతో విద్యాలయాలు విరసిల్లాలని జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు సిఫార్సులు చేసింది. ఆచార్య రామమూర్తి కమిటీ పంతొమ్మిది వందల తొంభై. కేంద్ర ప్రభుత్వం జాతీయ విద్యా విధానాన్ని సమీక్షించి దానిని కార్యాచరణ రూపంలోనికి తీసుకుని రావడానికి ఆచార్య రామమూర్తి అధ్యక్షతన ఏడవ ఏడవ తారీఖు మే నెల పంతొమ్మిది వందల తొంభైన కమిటీని నియమించింది. ఆచార్య రామమూర్తి తన నివేదికను టువర్డ్స్ ఎన్లైటెడ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో నివేదించాడు. Towards enlightened human society human society అనే పేరుతో నివేదించాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి తొమ్మిదిన రామమూర్తి కమిటీ ఆయన చేసిన సిఫార్సులను పార్లమెంటులో ప్రవేశపెట్టారు. రామమూర్తి కమిటీ చేసిన సిఫార్సులను పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనవరి తొమ్మిదిన పార్లమెంటులో ప్రవేశపెట్టడం జరిగింది. కమిటీలోని ముఖ్యాంశాలు ఏంటంటే, బాలల సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్య ఈసీసీఈను బలోపేతం చేసి బాలికలను విద్యా సౌకర్యాలను మరింత బాలికలకు విద్యా సౌకర్యాలను మరింత అందుబాటులోనికి తేవడం జరగాలని, శిశు సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యకు అంగన్వాడీ పాఠశాలలను కొనసాగించాలని, ప్రాథమిక విద్యను రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుగా పొందుపరచాలని, బోధనలో శిశు కేంద్రీకృత విధానాలను అనుసరించాలని, సార్వత్రిక ఎలిమెంటరీ విద్యా ధ్యేయంగా ప్రభుత్వాలు తక్షణ చర్యలు చేపట్టాలని, విద్యా ప్రణాళికలో స్త్రీల ఔన్నత్యాన్ని తెలిపే అంశాలతో పాటు గణితం, విజ్ఞాన శాస్త్ర భావనలు ఉండాలి, స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండరాదని తన నివేదికలో సమర్పించడం జరిగింది ఆచార్య రామమూర్తి కమిటీ పంతొమ్మిది వందల తొంభైలో.
ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి, నేదురుమల్లి జనార్దన రెడ్డి కమిటీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి ఎనిమిది తొమ్మిది తేదీలలో జరిగిన సేప్ సమావేశంలో రామమూర్తి కమిటీ సిఫార్సులను, ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సిఫార్సులను పరిశీలించి ఆచరణ ఆచరణ వ్యూహాలను సిఫార్సులు చేయడానికి ఎన్ జనార్దన్ రెడ్డి అధ్యక్షతన పదహారు మంది సభ్యులతో కూడిన కమిటీ జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన కమిటీని ఏర్పాటు చేసింది. పదహారు మంది సభ్యులతో కూడిన కమిటీ జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఒకటిన కమిటీని ఏర్పాటు చేసింది. జనార్దన్ రెడ్డి కమిటీ భారతదేశం ఇరవై ఒకటవ శతాబ్దంలోనికి అడుగుపెట్టక ముందే దేశంలో ప్రతి వ్యక్తి అక్షరాస్యుడు కావాలని ఆకాంక్షించింది. జనార్దన్ రెడ్డి కమిటీ భారతదేశం ఇరవై ఒకటవ శతాబ్దంలోనికి రాకముందే, అడుగు పెట్టకముందే ప్రతి వ్యక్తి అక్షరాస్యుడు కావాలని ఆకాంక్షించింది. ఈ కమిటీలోని సిఫార్సులను చూసినట్లయితే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక ఐసిడిఎస్కు నిధులను సమకూర్చి పూర్వ ప్రాథమిక విద్యను, శిశు సంరక్షణను పటిష్టం చేయాలని, అంగన్వాడీ కేంద్రాలలో నియామకం పొందే వారిలో అవసరమైన ఉన్ముఖీకరణ నైపుణ్యాలను పెంపొందించాలని, అంగన్వాడీ వర్కర్ల తగ్ వర్కర్లకు తగిన శిక్షణను ఏర్పాటు చేయాలని, అనియత విద్య, వయోజన అక్షరాస్యత వ్యాప్తికి తగిన చర్యలు తీసుకోవాలని, ప్రస్తుతం అమలవుతున్న నల్లబల్ల పథకం ఓబీబీ ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో కూడా కొనసాగించాలని, పాఠశాలల సముదాయాలను ఏర్పాటు చేసి స్కూల్ కాంప్లెక్స్ అంటారు దాన్ని ఏర్పాటు చేసి సార్వత్రిక విద్యా లక్ష్యాల సాధనకు చర్యలు తీసుకోవాలని ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ సిఫార్సులు చేసింది. బడి పిల్లలు పాఠశాలలకు మోసుకొని పోయే పుస్తకాల బరువుపై అధ్యయనం చేయడానికి యూజీసీ మాజీ అధ్యక్షులు అయిన ప్రొఫెసర్ యశ్పాల్ గారి అధ్యక్షతన ఎనిమిది మంది సభ్యులతో పంతొమ్మిది వందల తొంభై రెండులో కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీయే యశ్పాల్ కమిటీ. యశ్పాల్ తన నివేదికను పంతొమ్మిది వందల తొంభై మూడులో సమర్పించాడు. కాబట్టి యశ్పాల్ కమిటీ ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై రెండు అయితే నివేదికను సమర్పించిన సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై పదిహేనున నివేదికను సమర్పించారు. యశ్పాల్ కమిటీ తన నివేదికలో పిల్లలు పాఠశాలలకు తీసుకుని వెళ్లే పుస్తకాల సంచి బరువును ప్రస్తావించి దానిని గణనీయంగా తగ్గించడానికి చర్యలను తీసుకోవాలని నొక్కి చెప్పడం జరిగింది. అధికంగా బోధన జరుగుతున్న విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే అని గుర్తించిన కమిటీ అనేక సిఫార్సులు చేసింది.
యశ్పాల్ కమిటీ తన నివేదికను లెర్నింగ్ వితౌట్ బర్డెన్ అనే పేరుతో రూపొందించాడు. తెలుగులో భారం లేని అభ్యసనం అంటారు, learning without burden. Yashpal committee సిఫార్సులు చూసినట్లయితే ఉపాధ్యాయులను విషయ ప్రణాళికల తయారీలో భాగస్వాములను చేయాలి. అంటే ఉపాధ్యాయులను కూడా సిలబస్ తయారీలో భాగస్వాములను చేయాలని, ప్రాథమిక తరగతుల పాఠ్యపుస్తకాలు ఆ స్థాయిలోని ఉపాధ్యాయులతోనే రూపొందించాలని, ఉపాధ్యాయులు విద్యార్థుల నిష్పత్తి ఒకటి ఈస్టు ముప్పైగా ఉండాలని, పరీక్షా విధానం ప్రశ్నల తయారీలో మార్పులను తీసుకురావాలి, అంటే నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలు చేయాలని, పాఠ్యపుస్తకాలలో సమాజం అంగీకరించని అంశాలను పరిహరించాలి, అంటే పాఠ్యపుస్తకాల్లో సమయ సమాజం అంగీకరించని అంశాలు ఉండకూడదని, గణితము మొదలైన అంశాల విషయ ప్రణాళికల బరువు తగ్గించాలని, పాఠశాలల కనీస పాఠశాలలు కనీసం సంవత్సరంలో రెండు వందల పది రోజులు బోధన చేయాలని, తరగతి గదులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని, పాఠశాలల సౌకర్యాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులకు బాధ్యతలను అప్పగించాలని యశ్పాల్ కమిటీ తన నివేదికలో సిఫార్సులను చేసింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో యశ్పాల్ కమిటీ సిఫార్సులను పరిశీలించడానికి చతుర్వేది కమిటీని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో యశ్పాల్ కమిటీ నివేదిక ఆయన చేసిన సిఫార్సులను పరిశీలించడానికి చతుర్వేది కమిటీని ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.